Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో బ్లౌజ్ పర్ఫెక్ట్గా బాడీకి అద్దే విధంగా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూద్దాము. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలన్నది కూడా ఈ వీడియోలో చూద్దాము. ఒక్కదాని ఇంకొకటి స్టెప్ బై స్టెప్ చూపిస్తానండి. మనం ఈజీగా తొందరగా అర్ధ గంటలో బ్లౌజ్ కుట్టుకోవచ్చు. ఈ రోజుకు పది బ్లౌజులైనా ఈజీగా కుట్టుకోవచ్చు. చూడండి, మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అర్థమవుతుంది. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇది మనం అంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్ అండి. ఇది శారీలో వచ్చిన బ్లౌజు. దీనిపైన లైనింగ్ పీస్ని ఈ విధంగా వేసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. చూడండి, అంతా కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఇలా ఎక్కువ తక్కువ ఉండకూడదు, క్రాస్లు క్రాస్ లేకుండా కరెక్ట్గా వేసుకొని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నేనైతే గమ్ పెట్టి అతికిచ్చేస్తాను. చూడండి, ఈ విధంగా గమ్ పెట్టి అతికించేసుకుంటే తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది. ఇదంతా ఏమీ ఉండదు. చూడండి, ఈ విధంగా అంతా సెట్ చేసుకొని ఇలా కరెక్ట్గా వేసుకోవాలి కుట్టు. లేదంటే మనకు క్రాస్లు వస్తే బ్లౌజ్ కుట్టినప్పుడు బ్లౌజ్ సెట్ అవ్వదు. చూడండి, నేను ముందు బ్యాక్ పార్ట్ తోటి స్టార్ట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నెక్ దగ్గర క్లాత్ మాత్రం బ్లౌజ్ పీస్కి అలాగే ఉంచుకొని లైనింగ్ జాయింట్ చేసుకోవాలి. నెక్ దగ్గర క్లాత్ కట్ చేసామంటే స్టిచ్ చేసుకునేటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినప్పుడు బ్లౌజ్ సెట్ అవ్వదు. కాబట్టి అంతా జాయింట్ చేసుకున్నాక లైనింగ్ బ్లౌజ్ పీస్ మొత్తం జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి ఒకేసారి. ఈ విధంగా చూడండి, కరెక్ట్గా పట్టుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా క్రాస్లు ఏమీ రాకుండా చూసుకోవాలి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తే బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఏది జాయింట్ చేసేటప్పుడు ఏది ఎక్కువ వచ్చినా కూడా బుంగలాగా వచ్చి సెట్ అవ్వదు బ్లౌజు. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు నెక్ దగ్గర ఈ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ముందే మనం కట్ చేసుకున్నామంటే సరిగా సెట్ అవ్వదు. చూడండి, క్లాత్ ఎక్స్ట్రా వచ్చిందనుకో మనకు బ్లౌజు సెట్ అవ్వదు. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా సమానంగా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. లైనింగ్ పీసును బ్లౌజ్ పీస్ రెండు సమానంగా ఉండే విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ కింద బ్యాక్ పార్ట్ కింద బ్యాక్ బెల్ట్ వేసుకునే దగ్గర కూడా ఈ విధంగా మొత్తం అంతా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. బ్యాక్ పార్ట్కు ఈ విధంగా షోల్డర్లు రెండు సమానంగా పట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు వెడల్పు పొడవు నాలుగు ఇంచులు ఉండే విధంగా టక్స్ వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్లో హాఫ్ ఇంచు నుంచి పొడవు ఈ విధంగా నాలుగు ఇంచుల వరకు ఇలా టక్స్ వేసుకోవాలి. ఈజీగా ఈ విధంగా మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఇందులో మనం చేయాల్సింది పెద్దగా ఏం లేదు. ఇంకో టక్స్ కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా మీకు ఈజీగా అర్థం అవ్వాలని నేను ఈ ఈ వీడియో చేశాను చూడండి. మీరు ఈజీగా నేర్చుకోవాలని నేను ఈ వీడియో చేశాను చూడండి. ఇలా రెండు టక్స్లు వచ్చాక ఇప్పుడు బ్యాక్ బెల్ట్ వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతో పొడవు బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంత చూసుకొని చూడండి, పొడవుకు సరిపడంత చూసుకొని బ్యాక్ పార్ట్ను బ్యాక్ బెల్ట్ రెండు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇది కరెక్ట్ పద్ధతి, ఈ విధంగానే వేసుకోవాలి. ఇక్కడ టక్స్ వచ్చిన దగ్గర చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఒక పట్టీలాగా చిన్న పట్టీలాగా ఫోల్డ్ చేసుకొని రెండు సమానంగా ఉండాలి. బ్యాక్ పార్టును బ్యాక్ బెల్ట్ రెండు సమానంగా పట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా ఇదే విధంగా పెట్టాను. కొంతమంది బ్యాక్ పార్ట్ బ్యాక్ బెల్ట్ వేశాక టక్సులు వేస్తున్నారు. అలా వేసామంటే మనకు బ్యాక్ పార్ట్ నడుము దగ్గర నిక్కినట్టుగా ఉంటుంది, లేస్తుంది, సరిగా కుదరదు. ఈ విధంగా వేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇప్పుడు మనం కుట్టాం కదా ఒక కుట్టు చూడండి, ఈ విధంగా కుట్టాం కదా. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా ఇటువైపుకు తిప్పుకోవాలి. మనం ఇందాక ఒక పట్టి వేసాం కదా, ఆ పట్టి వైపుకు కుట్టిన కుట్టును తిప్పుకొని మళ్ళీ దానిపైన ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. అలా కుట్టు వేస్తే అణిగినట్టుగా ఉంటుంది చూడండి. బ్యాక్ పార్ట్ పైకి పెట్టకూడదు. మనం ఒక పట్టి వేసాం కదా బ్యాక్ బ్యాక్ బెల్ట్, దాని వైపు దాని మీద మళ్ళీ ఇది వేసి ఇంకో కుట్టు వేసుకుంటే అణిగినట్టుగా ఉంటుంది చూడండి. ఇది హెమ్మింగ్ కోసము, హెమ్మింగ్ ఈజీగా ఉండడానికని ఈ విధంగా కుట్టు వేసాను. అంతే, మనకు బ్యాక్ పార్ట్ ఈజీగా ఈ విధంగా వచ్చింది చూడండి. ఈజీగా ఇలా బ్యాక్ పార్ట్ను కుట్ స్టిచ్ చేసుకోవాలి. మీకు ఏ ఎట్లా కుడితే ఈజీగా బ్లౌజ్ ఉంటుందనేది మీకు చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ ఈజీగా ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు కుట్టుకుందాం చూడండి. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ పార్ట్లు చూడండి. నేను ఫ్రంట్ పార్ట్లు జాయింట్ చేసి పెట్టేశాను ఆల్రెడీ. చూడండి, రెండు సమానంగా ఉన్నాయి. ఇప్పుడు టక్స్ వేద్దాము. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఇలా ఫోల్డ్ చేసుకుంటే కింది భాగం పై భాగం రెండు సమానంగా ఇలా పట్టుకొని స్ట్రైట్గా కింది వరకు ఈ విధంగా పట్టుకొని ఇక్కడ ఒకటి బావు పెట్టుకోవాలి. వెడల్పు పొడవు రెండున్నర ఇంచులు ఉండే విధంగా చూసుకొని ఇలా ఒకటి బావు నుంచి క్రాస్లో రెండున్నర వరకు ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. అంతే, ఈజీగా ఇలా కుట్టు వేసుకుంటే మనకు ఫస్ట్ టక్స్ వచ్చేస్తుంది చూడండి. మీరు టేప్తో కొలుచుకొని పెట్టుకోండి, నాకు గుర్తుంటుంది కాబట్టి నేను ఈ విధంగా పెడుతున్నాను. రెండో టక్స్ కోసం ఇలా ఫోల్డ్ చేసి రెండు కింది భాగం పై భాగం రెండు సమానంగా ఉండే విధంగా చూసుకొని కిందికి పావించి జరుపుకోవాలి. ఈ విధంగా చూడండి, కిందికి పావించి ఈ విధంగా జరుపుకొని రెండున్నర పొడవు ఈ విధంగా టక్స్ వేసుకోవాలి. ఇలా రెండు టక్స్లు ఈజీగా వచ్చేసాయి. ఇప్పుడు మూడో టక్స్ వేద్దాం. మూడో టక్స్కి ఈ రెండింటిని ఈ విధంగా పట్టుకొని మధ్యలో ఎక్కడికి వస్తుందో మధ్యలోకి చూసుకొని ఈ రెండు టక్స్లకి మధ్యలో మూడో టక్స్ ఈ విధంగా వేసుకోవాలి ఈజీగా. అంతే, మనకి ఈజీగా ఫ్రంట్ పార్ట్ టక్సులు కూడా వచ్చేసాయి. చూడండి ఫ్రెండ్స్, మనం పెద్ద మనం చేయాల్సింది ఏం లేదు, ఇలా ఇలా ఈజీగా కుట్టుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. మీకు ఈ వీడియో చూసి కొంచెమైనా నేర్చుకోవాలనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి కూడా అదే విధంగా వేసుకుందాము టక్సులు. ఈజీగా ఈ విధంగా టక్సులు వేయండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మీకు అర్థం అవ్వాలనుకుంటున్నాను. ఈ విధంగా సెకండ్ టక్స్ కూడా ఈజీగా ఇలా వేసుకోవాలి. మూడో టక్స్ కూడా ఈజీగా ఇలా వేసుకుంటే మనకు టక్సులు వచ్చేస్తాయి. ఫ్రంట్ పార్ట్కి ఈజీగా ఈ విధంగా టక్సులు వేసుకోవాలి. ఇలా మనకి ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఈ విధంగా చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. చూడండి, కొత్త వాళ్ళకు కూడా ఏ ఏ డౌట్ లేకుండా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రెండు వచ్చేసాయి. చూడండి, రెండు కరెక్ట్గా వచ్చేసాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ తయారు చేసుకుందాము. షేప్ బెల్ట్ కోసము చూడండి, రెండింటిని ఈ విధంగా లైనింగ్ పీసుల్ని ఫస్ట్ వేసుకున్నాను. దానిపైన శారీలో వచ్చిన క్లాత్ని ఈ విధంగా వేసుకున్నాను, బ్లౌజ్ పీసుల్ని. మళ్ళీ దానిపైన లైనింగ్ పీసులు రెండు ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, మూడు సమానంగా పట్టుకోవాలి. ఒకటి లైనింగ్ పీస్, ఒకటి బ్లౌజ్ పీసు, మళ్ళీ లైనింగ్ పీసు. ఈ విధంగా మూడింటిని సమానంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని కుట్టు మూడింటిని సమానంగా పట్టుకొని కుట్టు ఈ విధంగా వేసుకోవాలి. మనం రెండు ఎదురెదురుగా పెట్టుకొని వేసుకోవాలి. రెండు ఒకే విధంగా తీసుకున్నామంటే ఒకే దానికి వస్తాయి. రెండు ఎదురెదురుగా పెట్టుకుంటేనే మనకు ఒక్కొ ఒకదానికొకటి ఒకదానికొకటి వస్తుంది. చూడండి, ఈ విధంగా రెండింటిని ఒకేసారి కుడుతున్నాను చూడండి. అందుకే అందుకు మీకు అర్థం అవ్వాలని చూడండి ఫ్రెండ్స్. మనకు ఫ్రంట్ పార్ట్లు రెండు ఉంటాయి కదా, ఒకటి హుక్స్ బెల్ట్, ఒకటి కాజా బెల్టు. కాబట్టి రెండు ఎదురెదురుగా వేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ విధంగా కుట్టాక ఇప్పుడు ఒకవైపుకు శారీలో క్లాత్, ఒక వై ఒక లైనింగ్ ఒక వైపుకు ఉండే విధంగా, ఒక లైనింగ్ మాత్రం ఇంకొక వైపుకు ఉండే విధంగా చూసుకొని ఒక లైనింగ్ ఉన్న వైపుకు ఈ కుట్టును వేసుకొని మళ్ళీ కుట్టు వేసుకోవాలి. కుట్టును అటువైపుకు తిప్పుకొని మళ్ళీ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇది లోపల వైపుకు వెళ్ళిపోతుంది. మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు శారీలో వచ్చిన బ్లౌజు మీది వైపుకు వస్తుంది. చూడండి, ఈ విధంగా ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిఫ్గా ఉండేందుకు మళ్ళీ ఒక కుట్టు పెడుతున్నాను ఈ విధంగా. చూడండి, మీకు డౌట్ లేకుండా ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అస్సలు మిస్టేక్స్ ఏమి చేయకండి, ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఈజీగా బ్లౌజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోండి. కొలతలు కరెక్ట్గా తీసుకోండి. ఈజీగా ఈ విధంగా కొలత సరి కరెక్ట్గా చూసుకొని స్టిచ్చింగ్ చేస్తేనే మనకు బ్లౌజ్ మంచిగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, బాడీకి అద్దే విధంగా సెట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా రెండు షేప్ బెల్ట్లు వచ్చేసాయి. ఇప్పుడు బ్లౌజ్కు స్టిచ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ కింద పెట్టాను, షేప్ బెల్ట్ పైన పెట్టి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ను షేప్ బెల్ట్ అన్నీ సమానంగా పట్టుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కింద టక్స్ ఉంది కదా ఫ్రంట్ పార్ట్కి మెయిన్ టక్స్, దాన్ని చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. షేప్ బెల్ట్లో ఒక లైనింగ్ ఒక లైనింగ్ని వదిలేసాను, రెండింటిని ఒకటి శారీలో వచ్చింది, ఒక లైనింగ్ని పై వైపుకి ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. చూడండి, ఇలా కరెక్ట్గా పట్టుకొని మూడు సమానంగా ఉండే విధంగా ఇలా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకొని ఇప్పుడు చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా చిన్నగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని షేప్ బెల్ట్ పైన పెట్టుకొని మనం షేప్ బెల్ట్లో ఒక లై ఒక లేయరు కింద వదిలాం కదా, దానికి ఇలా రివర్స్లో జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ నీట్గా ఉంటుంది ఫినిషింగ్. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. మనకు షేప్ బెల్ట్లో మూడు లేయర్లు ఉంటాయి. పైన ఫస్ట్ రెండు లేయర్లను స్టిచ్ చేసాము, ఒక లేయర్ వదిలేసి దాన్ని ఇప్పుడు ఈ విధంగా రివర్స్లో తీసుకొని మళ్ళీ దాన్ని కూడా స్టిచ్ చేసాము. చూడండి, ఇప్పుడు తీసి చూపిస్తాను, నీట్గా ఉంటుంది ఫినిషింగు, మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఇది స్టిఫ్గా ఉండేందుకు మళ్ళీ దీనిపైన ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. అంతే, ఈజీగా మనం షేప్ బెల్ట్ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఈజీగా షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చింది చూడండి. ఇప్పుడు నేను ఇంకో ఇంకోటి కూడా అదే విధంగా కుట్టుకుందాము. చూడండి, ఇప్పుడు షేప్ బెల్ట్ కింద పెట్టాను, దానిపైన ఫ్రంట్ పార్ట్ని పెట్టాను. చూడండి, ఇది కాజా వైపుకు వచ్చేసి ఫ్రంట్ పార్టు. చూడండి, ఈ విధంగా టక్స్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చిన్నగా ఫోల్డ్ చేసుకొని షేప్ బెల్ట్ను ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా పట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కింద మనం ఒకటి ఒక లేయర్ షేప్ బెల్ట్లోని ఒకటి వదిలాం కదా, దాన్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా సమానంగా పట్టుకోవాలి. కింద మనం ఇందాక స్టిచ్ చేసిన దగ్గర దానిపైన మళ్ళీ ఈ విధంగా దీన్ని కూడా ఈ విధంగా జాయింట్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బయటికి తీసుకుంటే సరిపోతుంది. అంతే, ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఇలా షేప్ బెల్టులు స్టిచ్ చేసుకోండి. చూడండి, దీనిపైన మళ్ళీ ఒక కుట్టు ఈ విధంగా వేసుకుంటే మనకు షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉంటుంది, షేప్ కరెక్ట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా. అంతే, ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వచ్చాక ఇప్పుడు ఉక్స్ కాజా బెల్ట్ వేసుకుందాము. చూడండి, దీనికి ఉక్స్ బెల్టు, ఇటువైపుకున్న దానికి కాజా బెల్ట్, కాజా బెల్టు దీని రైట్ సైడ్ దానికి ఉక్స్ బెల్ట్ ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, లైనింగ్ పీస్ ఒకటే పెట్టి వేస్తున్నాను. ఎందుకు అంటే ఇది ఉక్స్ బెల్ట్ మనకు లోపల వైపుకు పోతుంది కాబట్టి కనిపించదు కాబట్టి లైనింగ్ పీస్ ఒకటే వేస్తున్నాను. చూడండి, ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పైన లైనింగ్ పీస్ పెట్టి చిన్నగా ఈ విధంగా క్లాత్ని పెట్టి స్టిచ్ చేశాను. మళ్ళీ ఆ కుట్టును లైనింగ్ పీస్ వైపుకు తిప్పుకున్నాను. చూడండి, దానిపైన మళ్ళీ ఒక కుట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని దీన్ని ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఒక ఒక ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే వచ్చేసింది. అంతే. ఇలా డబల్ కుట్టు వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఇలా డబల్ కుట్టు వేసుకొని ఈ మూల దగ్గర ఇలా తిప్పుకొని మళ్ళీ ఇంకో కుట్టు ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటే మన కుక్స్ బెల్ట్ ఈజీగా వచ్చేసింది. చూడండి, ఇలా ఈజీగా వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ను ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు కాజా బెల్ట్ వేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ను రివర్స్లో వేసుకొని దానిపైన ఒకటి శారీలో వచ్చిన క్లాత్, ఒకటి లైనింగ్ క్లాత్ రెండు వేసుకోవాలి. ఎందుకంటే మన కాజా బెల్ట్ పైకి వస్తుంది కదా, కనిపిస్తుంది, అందుకోసమని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, రెండు కరెక్ట్గా పట్టుకొని సమానంగా పట్టుకొని వేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ ఆ కుట్టిన కుట్టును మళ్ళీ అటువైపుకు తిప్పుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పైపుకు కాకుండా అటువైపుకు తిప్పుకొని మళ్ళీ దానిపైన ఒక కుట్టు వేసుకొని ఇలా చిన్నగా ఫోల్డ్ చేసి మళ్ళీ దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకోసారి ఇలా ఫోల్డ్ చేసుకుంటే చేసుకొని ఇక్కడ ఈ ఇక్కడ స్టార్టింగ్లో డబల్ కుట్టు వేసుకొని ఇలా తిప్పుకొని స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. అంతే, మన కాజా బెల్ట్ కూడా ఈజీగా ఈ విధంగా వచ్చేసింది. చూడండి, ఇలా కాజా బెల్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఇది స్టిఫ్గా ఉండేందుకు మళ్ళీ ఒక కుట్టు వేస్తున్నాను చూడండి. ఈజీగా ఇలా హుక్స్ కాజా బెల్టులు ఈజీగా వచ్చేసాయి చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని షోల్డర్లు జాయింట్ చేసుకుందాము చూడండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు రెండు బ్యాక్ పార్ట్ పైన పెట్టుకోవాలి. ఎటువైపు ఏది వస్తుందో చూసుకొని పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి, సమానంగా పట్టుకోవాలి షోల్డర్లు రెండు ఈ విధంగా. ఇక్కడ నెక్ వైపుకు కరెక్ట్గా పట్టుకోవాలి. షోల్డర్ వైపుకు ఎక్కువ ఉన్నా కూడా మనము హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవచ్చు. ముందు వైపుకు రెండు సమానంగా పట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సమానంగా పట్టుకొని జాయింట్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా రెండు చూసుకొని కుట్టు ఒకదానికి ఎంత వేసామో ఇంకో దానికి కూడా అంతే వేసుకోవాలి. ఒకదానికి ఎక్కువ ఒకదానికి తక్కువ వేసుకోకూడదు. ఈ విధంగా మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫస్ట్ స్టిచ్ చేసాము, ఫ్రంట్ పార్ట్ సెకండ్ స్టిచ్ చేసాము. ఇప్పుడు రెండింటిని జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ స్టిచ్ చేసుకుంటే ఈజీగా తొందరగా ఫాస్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ స్టిచ్ చేసుకుందాం చూడండి. ఇలా మనకు బార్డర్ కొంచెమే వచ్చింది కాబట్టి అటు ఇటు క్లాత్ని ఎదురేసి ఈ విధంగా స్టిచ్ చేసి పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ శారీలో వచ్చిన క్లాత్ని హ్యాండ్ కోసం అని ఈ విధంగా స్ట్రైట్గా వేసుకున్నాను. దానిపైన లైనింగ్ క్లాత్ని ఈ విధంగా వేసుకొని ఒక కుట్టు వేస్తున్నాను చూడండి. ఇలా ఒక కుట్టు వేస్తున్నాను. లైనింగ్ క్లాత్ కూడా రివర్స్లోనే వేసాను చూడండి ఫ్రెండ్స్. శారీలో వచ్చిన క్లాత్ స్ట్రైట్గా వేసాను. లైనింగ్ క్లాత్ను రివర్స్లో ఇలా వేసుకొని ఒక కుట్టు హ్యాండ్ దగ్గర కింది బా కిందికి ఒక కుట్టు వేసాను. తర్వాత ఆ కుట్టును లైనింగ్ పీస్ వైపుకు తిప్పుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా చూడండి, ఈ విధంగా మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి ఈజీగా. ఇలా హ్యాండ్ నీట్గా వస్తుంది చూడండి. ఈ విధంగా ఒక కుట్టు వేసుకున్నామా, వేసుకొని ఇప్పుడు చూడండి దీన్ని లైనింగ్ని ఇటువైపుకు తిప్పుకోవాలి. అంతే, తిప్పుకొని ఇక్కడ చిన్నగా ఒక కుట్టు వేసుకోవాలి. కరెక్ట్గా పట్టుకొని మళ్ళీ ఈ బార్డర్ పైన ఒక కుట్టు ఈ విధంగా వేసుకోవాలి చూడండి ఈజీగా. ఇలా ముడత రాకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ముడత వస్తే మనకు కింద ముడత వస్తుంది హ్యాండ్ దగ్గర చూడండి. ఈ విధంగా ఈజీగా ఇలా కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకొని ఇప్పుడు దీన్ని రివర్స్లో తీసుకుందాము.
ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ మనం lining piece already hand cut చేసాం కదా, దాన్ని బట్టి ఈ విధంగా కుట్టు వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. హ్యాండ్ అండ్ జాయింట్ చేశాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఈజీగా ఇలా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈజీగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా నేను జాయింట్ చేసి పెట్టేశాను. చూడండి, మీకు చూపించడానికని ఇది ఉంచాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా లైనింగ్ను శారీలో వచ్చిన క్లాత్ని హ్యాండ్ను ఈ విధంగా ఈజీగా జాయింట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ఇప్పుడు బ్లౌజ్కి హ్యాండ్ని జాయింట్ చేసేద్దాం. చూడండి, ఇలా షోల్డర్ దగ్గర హ్యాండ్ని పెట్టి ఇలా హ్యాండ్కు మనం మధ్యలో టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ నుంచి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వైపుది ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ వైపుది బ్యాక్ పార్ట్కి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఎటువైపుది అట్టే స్టిచ్ చేయాలి. చూడండి, అంతా ఒకేసారి స్టిచ్ చేయకూడదు, మనకు హ్యాండ్ సెట్ అవ్వదు. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఎటువైపుది అటువైపు ఈ విధంగా స్టిచ్ చేయాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు ఇలా స్టిచ్ చేశాక ఇప్పుడు దీనికి డబల్ కుట్టు వేసుకుందాము. ఒకవైపుకు మాత్రమే నేను ఫ్రంట్ పార్ట్ వైపుకు స్టిచ్ చేశాను ఇందాక, దాన్ని ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ డబల్ కుట్టు వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ వైపుకు హ్యాండ్ని ఇందాక స్టిచ్ చేయలేదు, జాయింట్ చేయలేదు. బ్యాక్ పార్ట్ వైపుకు హ్యాండ్ని ఇప్పుడు జాయింట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ని ఈ విధంగా జాయింట్ చేయాలి ఫ్రెండ్స్. ఈజీగా ఈ విధంగా జాయింట్ చేసుకుంటే మనకు హ్యాండ్ జాయింటింగ్ అయిపోతుంది. చూడండి, హ్యాండ్ ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు మనము నెక్కుకు పైపింగ్ వేస్తున్నాను. చూడండి, నేను థ్రెడ్ పైపింగ్ కోసం అని ఆల్రెడీ ఇది థ్రెడ్ స్టిచ్ చేసి పెట్టేశాను. దీన్ని ఇప్పుడు నెక్కుకు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేస్తున్నాను. మీరు కూడా నెక్కుకు ఈ ఈ విధంగా పైపింగ్ వేయండి, ఈజీగా ఉంటుంది, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈజీగా వస్తుంది, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. మీకు అర్థం అవ్వాలని నేను చూపిస్తున్నాను. చూడండి, కింది వైపుకు క్లాత్ కొంచెం తక్కువ ఉంచుకొని థ్రెడ్ పెట్టి స్టిచ్ చేశాను. కొంచెమే క్లాత్ ఉంచి పై వైపు దానికి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచాను. దీన్ని ఫోల్డ్ చేసుకోవడానికని చూడండి, మీకు చూపిస్తాను. ఈజీగా ఉంటుంది, ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఈజీగా నెక్కుకు ఈ ఈ థ్రెడ్ పైపింగ్ని ఈజీగా ఈ విధంగా జాయింట్ చేసుకొని మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇప్పుడు రివర్స్లో వేస్తున్నాను. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఈ విధంగా చిన్నగా కట్స్ ఇవ్వాలి. ఇలా ఇస్తేనే మనకు పర్ఫెక్ట్గా రౌండ్ తిరిగే దగ్గర స్టిఫ్గా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ పైపింగ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, మనకు నెక్ దగ్గర ఉన్న క్లాత్ను ఈ దీన్ని దానిపైన ఈ విధంగా పెట్టుకొని ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇది నేను పైపింగ్ లోడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈజీగా ఒక కుట్టు వేసుకొని చూడండి, ఈ విధంగా ఈజీగా ఒక కుట్టు వేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈజీగా పైపింగ్ వచ్చేస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది చూడండి. ఇది థ్రెడ్ పైపింగ్ అండి. నేను థ్రెడ్ పైపింగ్ కోసమని ముందే నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈజీగా ఇలా పైపింగ్ వచ్చేస్తుంది. మీకు అంతా కుట్టాక మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉంటుందో మీకు చూపిస్తాను. ఈ విధంగా ఈ విధంగా కుట్టు పైపింగ్కున్న బ్లౌజ్కి మధ్యలో పడాలి పడాలి కుట్టు. పైపింగ్ మీదకి రానివ్వకూడదు రానివ్వకూడదు ఫ్రెండ్స్. ఈ విధంగా నీట్గా ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి, చూపిస్తాను మీకు ఎంత నీట్గా వస్తుందో. డబల్ కుట్టు వేసాక చూపిస్తాను. ఇలా ఈజీగా పైపింగ్ వేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇది చాలా ఈజీగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ దీనికి డబల్ కుట్టు వేస్తున్నాను పక్కకు. ఇంకో కుట్టు ఈ విధంగా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ కుట్టండి, ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా నేర్చుకోండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా వస్తుంది. ఇందులో మనం పెద్దగా చేయాల్సింది ఏం లేదు, ఈజీగా పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అంతే. మనకు స్టిచ్చింగ్ అయినా కటింగ్ అయినా ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసింది చూడండి, మీకు చూపిస్తాను ఎంత నీట్గా ఉందో. ఇలా ఈజీగా పైపింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు సైడ్ జాయింట్లు చేసుకుందాము. సైడ్ జాయింట్ కోసము ఈ విధంగా మనం రెండించులు ఖర్చు పెట్టాం కదా, ఆ రెండించులు కరెక్ట్గా రెండు కింది భాగం పై భాగం కరెక్ట్గా పట్టుకుని రెండించుల మందం ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి కుట్టు రెండించులు.
క్రాసులు రాకుండా కరెక్ట్గా స్ట్రైట్గా పై భాగం కింది భాగం సమానంగా పట్టుకొని ఈ విధంగా కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటే మనకి ఈజీగా సైడ్ జాయింట్లు కూడా వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడ చంక భాగం దగ్గర కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా పట్టుకోవాలి. ఇటువైపు కూడా అదే విధంగా వేస్తున్నాను చూడండి. రెండు ఇంచులు ఖర్చు పెట్టాం కదా, ఆ రెండు ఇంచుల మందం ఈ విధంగా మార్క్ చేసుకొని ఈజీగా ఇలా సైడ్ జాయింట్లు చేసుకుంటే సరిపోతుంది. మనకు ఈజీగా బ్లౌజ్ వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఈజీగా కుట్లు వేసే వేసేయడమే అంతే. ఈ విధంగా వచ్చింది చూడండి, మీకు చూపిస్తాను ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో బ్లౌజు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చేసింది బ్లౌజు. చూడండి, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ పక్కకు ఒక మూడు కుట్లు ఈ విధంగా వేసుకోవాలి అంతే. మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much friends. ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ స్టిచ్ చేయండి. Step by step step by step stitch చేసుకుంటే మనకు అర్ధ గంటలో బ్లౌజ్ ఈజీగా వచ్చేస్తుంది. ఈజీగా ఈ విధంగా కుట్టుకోవచ్చు. ఇందులో మనం పెద్దగా చేయాల్సింది ఏం లేదు ఫ్రెండ్స్. ఈజీగా మనకు బ్లౌజ్ కుట్టడం వస్తే మనం ఏ డిజైన్ అయినా మన బ్లౌజ్ మనం ఈజీగా కుట్టుకో. బయట స్టిచ్చింగ్ చేయించుకొని వందలు వందలు పెట్టే కన్నా ఈజీగా మనం నేర్చుకొని ఈ విధంగా మనకు నచ్చిన డిజైన్ పెట్టుకొని ఈజీగా ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. పైసలు మిగులుతాయి, మనకు నచ్చినట్టుగా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ వీడియో అస్సలు మిస్ అవ్వకండి, ఈజీగా నేర్చుకోండి. Thank you so much friends. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఈ విధంగా వచ్చింది బ్లౌజు.